Way to go that's when you cut its legs and make it immobile and that's when you pluck its heart At the greatest opportunity to act with imran hashmi జలకి దిక్లాజా జలకి దిక్లాజానే ఉరు తిరుగించిన ఇమ్రాన్ హీ గారు బ్రిలియన్ పెర్ఫార్మెన్స్ వాడ బ్రిలియన్ పెర్ఫార్మర్ అలాంటి ఆయన తోటి చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది ఈ సినిమా ఇంత ప్రేమిస్తాను ఓచి నేను నిజంగా నాకు తెలియదు సుజీత్ సుజీత్ ఇది ఫైనల్ స్పీచ్ కాదా ఇంకేమైనా మ్యూజిక్ ఉందా సుజిత్ ఒక అభిమాని అది కూడా మామూలు అభిమాని కాదు ఇతన్ని ఇతని స్థాయి ఇతని విజన్ నా చెప్పాడు జానీ సినిమాని చూసి ఆ హెడ్ బ్యాండ్ కట్టుకొని ఒక నెల రోజులు తీయలేదు వాళ్ళ అమ్మగారు తిట్టి దాచేశారని ఆ పిచ్చి పట్టుకుంది సినిమా తీయాలి తీయాలని చెప్పి సాహో సినిమా తీసిన తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు సుజీత్ అని ఒక యంగ్ డైరెక్టర్ ఉన్నాడు మీరు చేస్తే చాలా బాగుంటుంది అని నా దగ్గరికి ని పరిచయం చేశారు దానయ్య గారి ద్వారా సుజీత్ ఎక్స్ప్లెయిన్ చేసే తక్కువ మనకి చేసేది ఎక్కువ కథ చెప్పేటప్పుడు ఎలా ఉంటుందంటే ముక్కలు ముక్కలుగా చెప్తాడు ఇలా ఉంటుంది ఇలా వస్తాడు ఎయిటీ స్టైల్ మీ కెటప్ ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్తారు చిన్న అలా ఉంటుంది సార్ తీసేటప్పుడు అతని సత్తా తెలుసుంది